శోధన సహించువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథ Genesis chapter 35 verse 11. Genesis chapter 35 verse 11. Be faithful and multiply. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనము. అన్యజనులు ఎలా అలరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. కీర్తనల గ్రంథము మూడో అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. కీర్తనల గ్రంథము ఏడో అధ్యాయం 1 నుండి 4 వచనములు. కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయం 1 నుండి 4 వచనములు. యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. నన్ను తరుము వారి చేతుల నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించు వాడెవడును లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20 వచనము. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20 వచనము. దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకత్రొక్కును. కీర్తనము 32వ అధ్యాయము 8వ వచనము. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వచనము. మీ మీద దృష్టి ఉంచి మీకు ఆలోచన చెప్పెదను.
Is with you. Psalms chapter 131 verse. My times are in you. Psalms chapter 18 verse 1. Verse 9. The Lord is with you. Psalm with us. Psalm chapter 131 verse 15. Are in you. Psalms chapter 18 verse 1. I will love, O Lord, my strength.
అధ్యాయం 5వ వచనము. యేసు మార్తను ఆమె సహోదరుడైన లాజరును ప్రేమించెను. యోహాను సువార్త 11వ అధ్యాయము 12వ వచనము. శిష్యులు ప్రభువా, అతడు నిద్రించుచున్నాడు. శిష్యులు ప్రభువా, అతడు నిద్రించిన ఎడల బాగుపడుననిరి. సువార్త 11వ అధ్యాయము 22, 23 వచనములు. ఇప్పుడైనా నీవు దేవుని ఏమడిగినను అది నీకు అనుగ్రహించబడును. నన్ను సహోదరుడైన యేసు తన సహోదరుడు మరలా మరలా లేచిననిరి. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 17వ వచనము. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారిని నేను కనుగొన్నాను.
10 నుంచి 12 వచనాలు. జ్ఞానము నీ హృదయాన జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి, మూర్ఖముగా మాట్లాడువారు చేతిలో నుండి నిన్ను రక్షించును. గ్రంథము 91వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలు. వేటగాని ఉరిలో నుండి నిన్ను విడిపించును. ఆయన నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
అందరికీ ప్రైజ్ the lord. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనము. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారం కంటే దయయు కోరదగినవి. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనము. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసం చేసిన ఎడల మీకు సమాధానం కలుగును, అలాగును మీకు మేలు కలుగును. అయూబ్ 22 अध्याय 23, 31 वचन. उससे मेल मिलाप कर, उससे मेल मिलाप कर, तब तुझे शांति मिलागी और इससे तेरी होगी। 22 verse 21. Submit to God and to peace with Him and to be peace with Him. In this way, the God in this will God with I will God come to
103 verse 1 to 3. Praise for the Lord, praise for the Lord, message. Bless the Lord, O my soul, O my soul, and all that is within me. Bless His holy name. Bless His holy name. Lord, O my soul, O my soul,
and forgot
and forget all His benefits. Who forgives you inequalities and who heals your diseases. First Timothy chapter 6 verse 10. For the love of the money is the root of evil. Chapter 13 verse 9. The light of the righteousness rejoices, but the lamp of the wicked is put out.
కీర్తనల గ్రంథము 125వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు. యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తన చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల మీద స్వాస్థ్యం మీద నుండదు. యెహోవా మంచి వారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. తమ వంకర తొలగిపోవు వారి త్రోవలకు తొలగిపోవు వారిని యెహోవా పాపం చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. కీర్తనల గ్రంథము 125 26వ అధ్యాయము 1 నుంచి 2 వచనాలు. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము మన కలగనిన వారి వలె నుంటిమి. మనము మన నోటి నిండా నవ్వుండెను.
గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. జ్ఞానమును విడవక ఉండిన యెడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన యెడల అది నిన్ను రక్షించును.
ఐదో వచనము.
జ్ఞానం సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా మాటలు మరవకుము, వాటి నుండి తొలగు.
వచనము. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. నీతిమంతుని మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. Psalms chapter 1 verse 6. For the Lord know the way of righteous, but the way of ungodly shall perish. भजन संहिता 1 अध्याय 4 वचन। क्योंकि यहोवा धर्मियों का मार्ग जानता है, परंतु दुष्टों का मार्ग नाश हो जाएगा।
దేవుని వలన అతనికి రక్షణ ఏమియు దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
కీర్తనల గ్రంథము 150వ సంకీర్తన 1వ అధ్యాయము. యెహోవా 50వ అధ్యాయము 1వ వచనము. యెహోవాని స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుని స్తుతించుడి. ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి.
ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రము, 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 స్తోత్రము. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తుల మీద ఆసీనుడైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన, ఎందు నిమిత్తమైతే ఇక్కడ కూడి ఉన్నామో నీకు తెలుసు తండ్రి. పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మమ్మల్ని సజీవుల కింద ఉంచి నాయన ఇక్కడ ప్రవేశపెట్టినందుకు మీకు లెక్కలేని వందనాలు బాబు. ఈరోజు నాయన ప్రపంచమంతా కూడాను క్రైస్తవులందరూ అనేక చోట్ల ప్రార్థన జరుపుకుంటుంటారు తండ్రి నాయన. కానీ ఎన్నో శోధనలు వస్తున్నాయి తండ్రి నాయన. యేసురాజా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ రాకడ సమీపముగా ఉన్నదని తెలియపరుస్తున్నారు. మాకు సిద్ధపాటును దయచేయండి తండ్రి యేసురాజా. నాయన, మేము వచ్చుట వెళ్ళుట కాదు కానీ తండ్రి, మిమ్మల్ని మోసుకొని పోవారుగా చేయండి తండ్రి యేసురాజా. మరి ఇప్పుడు విన్న వాక్యాన్ని, వినే వాక్యాన్ని నాయన జ్ఞాపకం చేసుకోండి. వాక్యము కత్తి వలె ఖండించును, సుత్తి వలె సరిచేయునని అన్నావు. విని వ్యర్థంగా పోనివ్వకుండా వాక్యానుసారమైన నడవడిక మాకును నాకును దయచేయండి తండ్రి. ఇక్కడ కూడి ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి వారి అవసరతలు చొప్పున తండ్రి నాయన వారి అవసరతలు తీర్చిపెట్టండి తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంగా ఉన్న వారిని నాయన ఆరోగ్యం దయచేయండి. సంఘమును నానాటికి అభివృద్ధి పరచండి తండ్రి. మరి నాయన ఇంకా కొంతమంది నాయన అన్యులు ఉన్నారు, కొంతమంది రావాల్సిన వారు ఉన్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరే నిజమైన రక్షకుడు అని తెలుసుకుంటూ సహాయం దయచేయండి. మరి మీ కొరకు తండ్రి నాయన ఎస్ రాజా, మీరేమీ చేసుకోలేదు మా కోసం నాయన శిలువ మీద మీ ప్రాణాన్ని అర్పించి ఉన్నారు. మేము నాయన ఏమీ చేయలేకపోతున్నాం తండ్రి, కనీసం ప్రార్థన.
తండ్రి నా ప్రభువా, మరి నాయన ఈ యొక్క నా తండ్రి ప్రభువా, రాత్రికాల సమయంలో యేసయ్య నన్ను నా ప్రభువా నాలో మీరుండి మాట్లాడమని నా తండ్రి ప్రభువా మంచిగా మాట్లాడటం నా తండ్రి జ్ఞానము నా తండ్రి ప్రభువా ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు నా తండ్రి అర్థమయ్యే విధంగా నా తండ్రి నా ప్రభువా మీరు మాట్లాడించమని ఆశతో అడుగుచు నా తండ్రి మీ యొక్క ఆత్మీయ ఆధ్యాత్మిక జ్ఞానము నాలో నింపమని ప్రార్థిస్తున్నాను. నేను సంపూర్ణంగా తగ్గించుకొని మీకు నన్ను అత్యున్నత స్థాయికి హెచ్చిస్తూ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనం చదువుకున్న లేఖన భాగం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనము. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాము. మనం లేఖన భాగం చదవగా విన్నట్లయితే మనం చదువుకున్న వచనంలో అంశము ఏమై ఉంటుందని మనం గ్రహించగలం? గురి యొద్దకే పరిగెత్తుచున్నాము. మన గురి ఏమై ఉండాలి? మనము దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందుటకు. మన గురి దేవుని యొక్క బహుమానమును పొందలాగున ఉండాలి. మరి మనం ఈ లోకానుసారంగా ఏ విధంగా జీవించినప్పటికీ మన గురి దేవుని యొక్క పిలుపు అందుకోవడం, అంటే దేవుని రాజ్యంలో పరిశుద్ధంగా దేవుని రాజ్యంలో చేరడం. మరి ఈ లోకానుసారంగా అయితే మనము ఒక విధంగా అంటే ఏదైనా మనం అనుకున్నది సాధించాలి అంటే మనకి మెయిన్ వచ్చేసి ఒక ఉద్యోగమే. మనం జీవించాలి అనుకుంటే మన జీవనోపాధి కొరకైన పని ఏదైనా అవ్వచ్చు. ఒక ఉద్యోగం చేరాలి అనుకుంటే మనము దానికి ఎవరినైనా ఒక రోల్ మోడల్గా స్ఫూర్తిగా తీసుకుంటాము, అవునా? ఇప్పుడు స్కూల్లో పాఠశాలలో అయితే ఒక టీచర్ని రోల్ మోడల్గా తీసుకొని ఆ టీచర్ లాగా నేను టీచర్ అవ్వాలి అనుకుంటాం. మనం స్కూళ్ళలో పిల్లల్ని అడుగుతుంటాం, ఇంటి దగ్గర పిల్లల్ని అడుగుతుంటాం, పెద్దయ్యాక ఏమవుతావు అని. అప్పుడు ఆ పిల్లలు చెప్తారు, ఒకరు టీచర్, ఒకరు డాక్టర్, ఒకరు ఐపీఎస్, ఒకరు ఐఏఎస్, ఈ విధంగా. అంటే వాళ్ళు ఏదో ఒక విధంగా ఆ టీచర్ వృత్తిని, ఐపీఎస్, ఎవరినో ఒకరిని వారి యొక్క గుణాలను, వారి యొక్క ఉన్నతిని, స్థాయిని బట్టి ఆ యొక్క పొజిషన్లో, ఆ స్థానంలో మనం ఉండాలి అని ఆ గురిని ఎంచుకుంటారు. అయితే ఇదంతా ఈ లోకానుసారంగా. మరి పరలోకానుసారంగా మనము ఈ లోకానుసారంగా ఇది మనకు శాశ్వతమైనది కాదు, తాత్కాలికమైనది మాత్రమే. మరి ఈ లోకానుసారంగా శాశ్వతం కానీ ఈ లోకంలోనే మనము ఎన్నో విధాలుగా ఎంతో మందిని రోల్ మోడల్స్గా తీసుకుంటాము. మరి పరలోక పరంగా దేవుని పిలుపును, దేవుని ఇచ్చు బహుమానమును మనం పొందుకోవాలంటే దేవుని ఒక బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మందిని మనము రోల్ మోడల్గా తీసుకోవచ్చు. ఆ విధంగా అయితే చూసినట్లయితే మనము యోబు గారిని చూసినట్లయితే నీతిగా మనం పరలోక రాజ్యానికి చేరాలంటే మనము పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నమ్మకంగాను విశ్వాసంగాను ఉండాలి, పశ్చాత్తాప జీవితంను కలిగి ఉండాలి. దేవుని రాజ్యంలో చేరాలంటే ఈ లోకానికి పరలోక రాజ్యానికి అంటే ఈ లోకస్తులలో కాక ప్రత్యేకింపబడాలి. మరి ఈ విధంగా ఉండాలి అని అంటే మనము బైబిల్ అనుసారంగా కొందరిని రోల్ మోడల్గా తీసుకున్నట్లయితే యోబు గారు నీతిగా జీవించారు, యథార్థంగాను జీవించారు. యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనంలో చూసినట్లయితే,
ఊజు దేశస్థునందు.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. యోబు గారు మనకి ఇక్కడ యథార్థవంతులుగాను న్యాయవంతులుగాను చూస్తున్నాము. అంటే మనము ఇక్కడ ఒకానొక దినమున అంటే మనకందరికీ యోబు గారి జీవిత చరిత్ర తెలిసినదే. అయితే ఒక దినమున దేవదూతలు యెహోవా సన్నిధిలో, 6వ వచనంలో చూసినట్లయితే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది అగు వాడు వారితో కలిసి వచ్చెను. మరి అక్కడ దేవదూతలతో పాటు అపవాది చేరినప్పుడు అపవాదిని దేవుడు ప్రశ్నిస్తాడు, నువ్వు ఎవరు అని. మరి అప్పుడు అపవాది యోబు గారిని అంటే పరీక్షించడానికి యోబు దేవుడు చెప్పినట్టుగా న్యాయవంతుడా యథార్థవంతుడా అని పరీక్షించడానికి దేవుణ్ణి మనం 9వ వచనంలో చూసినట్లయితే, అపవాది యోబు ఊరికేయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. అంటే ఇక్కడ మనము దేవుడు యోబుని బట్టి గొప్పగా సాక్ష్యం ఇస్తున్నారు, యోబు యథార్థవంతుడు న్యాయవంతుడు అని. కానీ అపవాది అక్కడ యోబు ఊరికేనే యథార్థముగాను న్యాయంగాను జీవించలేదు, మీరు అతనికి ఇచ్చిన కంచె చుట్టూ కంచె వేసి ఉన్నారు కదా అతని ఇంటికిని అతనికిని అని చెప్తున్నాడు. అయితే దేవుడు అలానే కిందికి వచ్చినట్లయితే 12వ వచనంలో, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశముననున్నది, అతనికి ఏమాత్రమును హానియు చేయకూడదు. అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. ఆ విధంగా దేవుడు యోబును పరీక్షించడానికి అపవాదికి సెలవిచ్చినప్పుడు యోబు అతనికి భయంకరమైన కురుపులతో రోగమును తెప్పించెను. అదేవిధంగా అపవాది పెట్టే శోధనలను బట్టి చివరికి అతని భార్య కూడా యోబును 10వ వచనంలో మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనం దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింప తగుమా అనెను. మరి దేవుడు యోబు గారి భార్య దేవుణ్ణే అంటే తప్పుగా మాట్లాడినప్పటికీ యోబు అలా అనలేదు. అంటే దేవుని పట్ల న్యాయంగాను యథార్థంగాను నీతిగాను ఉన్నాడే కానీ మౌను దేవుడే ఇదంతా జరిగించుచున్నాడు అని అనుకోలేదు. అంటే అపవాది పెట్టుచున్నాడు, ఇది దేవుడు నన్ను ఎంతగానో బహుగా విస్తరించాడు, ఆశీర్వదించాడు, నాకు తోడుగా ఉన్నాడు, మన అందరికీ మన కుటుంబానికి తోడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు. ఫర్ సపోజ్ ఇప్పుడు మనము వాక్యం వినుచున్న మనం ప్రతిరోజు సన్నిధానికి వస్తూ ఉన్నాము, వెళ్తూ ఉన్నాము. కానీ ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చినప్పటికీ మనము మన పక్కలోనో లేదా మనల్ని అపవాది దూషిస్తున్నాడో అనుకుంటామా, లేదా నేను ప్రతిరోజు సన్నిధికి వెళ్తాను కానీ దేవుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని శ్రమలు అని ఒక్క సెకండ్ ఆలోచించకుండా మనము దేవుణ్ణి దూషించే వారిగా ఉన్నాము. కానీ అక్కడ యోబు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ దేవుణ్ణి దూషించక నీతిగాను న్యాయంగాను యథార్థంగాను ఉన్నాడు. అలాగే యోసేపు గారిని చూసినట్లయితే మనము యోసేపు యాకోబు కుమారుడు. యాకోబునకు 12 మంది కుమారులు, అందులో 11వ కుమారుడు యోసేపు. మరి యోసేపు యాకోబు కుమారులలో 12 మంది కుమారులలో 11 మంది కుమారులు ఒక ఎత్తు అయితే యోసేపు ఒకటి ఒక ఎత్తు. అంటే దేవునికి ఇష్టడుగాను మరి దేవుడు పరిశుద్ధంగాను జీవించిన వారిగా చూస్తున్నాము. అయితే యాకోబు పుట్టిన తర్వాతనే, సారీ, యోసేపు పుట్టిన తర్వాతనే యాకోబునకు మరి ఆర్థిక అభివృద్ధి, స్థానచలనము, ఆత్మీయ అభివృద్ధి అన్నిటిలోనూ అభివృద్ధిని దేవుడు అనుగ్రహించాడు. మరి ఆది కాండము 37:4లో చూసినట్లయితే యోసేపు అన్నలు పగబట్టి యోసేపును పైన పగబట్టినారు. ఎందుకు? దేవుడు యోసేపునకు ఇచ్చిన దర్శనం కలను బట్టి ఆదికాండము 37వ అధ్యాయము 4వ వచనము.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి. యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా మనము చేని పనలను కట్టుచుంటిమి. నా పన లేచి నిలిచియుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడవెనని చెప్పెను. అంటే అక్కడ యోసేపు చిన్నవాడు, వాళ్ళు పెద్దవాళ్ళైనందున అతనికి సాష్టాంగ పడడంలో వారు తగ్గింపు స్వభావ తగ్గించబడినట్టుగా భావించి అతన్ని పగబట్టి అతన్ని హింసించినారు. అయితే అదేవిధంగా యోసేపు గారు పరిశుద్ధంగా జీవించారు అనడానికి ఆది కాండము 39వ అధ్యాయము 7వ వచనము.
అటు తర్వాత అతని యజమానుని భార్య
అటు తరువాత అతని యజమానుని భార్య
యోసేపు మీద
యోసేపు మీద కన్ను వేసి
కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను.
తనతో శయనించుమని చెప్పెను.
అయితే అతడు ఒప్పుకొనక యజమానుడు తనకు కలిగినంతయు
అయితే అతడు ఒప్పక యజమానుడు తనకు కలిగిన అంతయు
నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు.
నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు.
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు.
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. మనం ఇక్కడ చూసినట్లయితే యోసేపు పోతీఫర్ భార్య అయినటువంటి భార్య యోసేపును శయనించమని అడిగినప్పుడు యోసేపు దేవుని యొక్క పరిశుద్ధంగా జీవించాడు. ఆమె అతని యజమానుని భార్య అని అతను ఒప్పుకొనక పరిశుద్ధంగా జీవించినాడు. అదేవిధంగా దావీదు కూడా మనకు తగ్గింపు స్వభావం కలిగి జీవించారు. అతను అనేక దేవునికి లోబడి ఉన్నారు. అయినప్పటికీ అతను చేసిన పాపమును బట్టి దేవుని దగ్గర ఎంతో తగ్గింపు స్వభావంతో దేవుణ్ణి క్షమాపణ కోరాడు. మనం దావీదు గ్రంథంకి చూసినట్లయితే ప్రతి ఒక్క కీర్తనలోనూ దేవుడు అనేక కీర్తనలలో దావీదు దేవుణ్ణి క్షమాపణ కోరాడు. అదేవిధంగా ప్రయాసపడి జీవించాలి.
ప్రయాసపడి జీవించాలంటే మనకు మొదటిగా గుర్తొచ్చేది పౌలు. పౌలు గారు కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించుటలో ఎంతగానో ప్రయాసపడ్డారు. ఆయనను రాళ్లతో కొట్టినారు, అయినప్పటికీ దేవుని స్తుతించుట, సువార్తను ప్రకటించుటలో మానుకోలేదు. మరి ఈ విధంగా మనము పరిశుద్ధంగాను నీతిగాను దేవుని సువార్తను ప్రకటించుటలో ప్రయాసంగాను మరి తగ్గింపు స్వభావం కలిగి దేవుని యొక్క బహుమానమును పొందడానికి సిద్ధంగా ఉండాలని ఈ చిన్ని లేఖనం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవాదేవునికి వందనములు.
బట్టి మేము స్తుతిస్తున్నాం. మీరు చేసిన అనేక మేళ్లకు, ముఖ్యంగా యవ్వన బిడ్డలు అనేక మంది మీరు రివైవల్ చేస్తున్నారు. వారి యవ్వన జీవితం మీకు సమర్పించడమే కాకుండా దేవ అనేకులకు వాక్యం ప్రకటించే బిడ్డలుగా వారి జీవితాన్ని మీరు వాడుకున్నందుకు ఆత్మల భారం కలిగి ఆత్మల వెతుకు వెంటాడడానికి మీ కృపాంశాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు మమ్మల్ని మాకిచ్చిన రక్షణ విలువైన రక్షణ ప్రభువా. మేము రక్షణ పొంది ఎంతమంది రక్షణలోకి నడిపించామని ప్రతి దినం ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ప్రతిదినం ఎంతమందికి వాక్యం చెప్పామని ప్రభు బల్లలో పాల్పొందిన మేమందరము పరిశీలించుకునే జ్ఞానం కలుగచేయును గాక. మీ ఉచితమైన కృప చొప్పున ప్రతి వారం మా ప్రభ నా తండ్రి మీ నామమును ఘనపరచు విధానంలో మీరు ఐక్యమవటానికి, మీ యొక్క దైవ జనన మరణ పునరుత్థానములు జ్ఞాపకం చేసుకోవడానికి, మీ యొక్క శరీరంలో రక్తంలో పాల్పంచుకునే ఎంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చారు. అందుకు మీకు ఎంత స్తుతించా కూడా తక్కువే. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ప్రభు శరీరంలో రక్తంలో ఎవ్వరు కూడా నా ప్రభ నిర్లక్ష్యం చేయకుండా దేవా మీ శరీరంలో రక్తంలో పాల్పొందిన ప్రతి బిడ్డ మిమ్మల్ని ప్రకటించలాగున మీ శక్తి సహాయం దయచేయుగాక. దేవా నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. మేము ఒప్పుకున్న దాన్ని చేపట్టే జ్ఞానం కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒప్పుకొని చేయకపోతే అది ఎంత భయంకరమైన ఉగ్రతనో దేవా నా తండ్రి మేము ఇశ్రాయేల్లో 400 సంవత్సరాలు వారు మీ ఉగ్రత అనుభవించారు. దేవా నా తండ్రి యాకోబు 21 సంవత్సరం మీరు మాట్లాడలేదు. దేవా ఇశ్రాయేల్తో 400 సంవత్సరాలు మౌనంగా ఉన్నారు. దేవా నా తండ్రి వారు ఆ పరిస్థితిలో రావటానికి, చీకటి జీవితం నుంచి వేరే వెలుగులోకి రావటానికి మీ శక్తి మీ సహాయం మాత్రమే మీరు మరలా అనుగ్రహించిన విధానంలో ఈ యొక్క రాత్రి కాల సమయంలో వాక్యమైన ప్రతి బిడ్డ ఆత్మ పరిశీలన చేసుకునే దేవా ఎంత కాలం మా ప్రభ నా తండ్రి మీతో అనుబంధం కలిగి ఉన్నామో దేవా నా తండ్రి మేము స్తుతించడానికి కృపాసాము దయచేయమని మమ్మను మా ఆత్మను మీ చేతులకే సమర్పిస్తూ ప్రత్యేక రీతిలో వాక్యం చెప్పే మీ బిడ్డను మీ జ్ఞానాత్మ చనిపోయి వాక్యం వింటున్నప్పుడే ఆత్మీయ మానసిక శారీరక రుగ్మత నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం.